సో తెలంగాణలో రెండు రోజులు సెలవులు, ఉత్తర్వులు జారీ. సో మీరు చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలో రెండు రోజులు సెలవులు అయితే ఇస్తున్నారు, ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట.
చూసుకో తేడా.
ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల పాటు సెలవులు అయితే వచ్చేసాయి. telangana ప్రభుత్వం రెండు రోజులు సెలవులు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. త్యాగానికి ప్రతీకగా ముస్లింలు జరుపుకునే పవిత్ర పర్వదినం బక్రీద్ పండగ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం సెలవు ప్రకటించింది. మరోవైపు బక్రీద్ పర్వదినంతో పాటు జూన్ ఇరవై ఐదున వచ్చే ఈద్ ఏ గదీర్కు telangana రాష్ట్ర ప్రభుత్వం సెలవు కూడా ప్రకటించడం తెలిసిందనమాట. అయితే మొత్తంగా చూసుకుంటే రెండు రోజుల పాటు తెలంగాణకైతే తెలంగాణలో సెలవులు అయితే ఇస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. అలా సో ఈ విధంగా చూసుకున్నట్లయితే telangana వ్యాప్తంగా అటు ఆఫీసులు కావచ్చు, అటు అన్ని సంస్థలకు సంబంధించి కావచ్చు, ప్రజలకు కావచ్చు సెలవు అయితే వచ్చినట్టు అయిందనమాట. మొత్తంగా రెండు రోజుల పాటు ఈ సెలవులు రావడంతో ఎంతో సంబరంగా ఆనందంగా అయితే జరుపుకోబోతున్నారు. ఎందుకంటే అందరికీ సెలవు అయితే ఇస్తున్నారు కాబట్టి ఓన్లీ ఒక ముస్లింలకి అయితే ఇవ్వలేదు, మొత్తం అందరికీ కూడా సెలవు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట రెండు రోజుల పాటు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.